ఒకప్పుడు మన భారతదేశంలోనే ఉన్న పాకిస్తాన్లో ఎన్ని హిందూ దేవాలయాలుండేవి? ఇప్పుడు వాటిలో కొన్ని పూర్తిగా ధ్వంసమైపోగా కొన్ని ఇప్పటికీ భక్తులతో పూజలు అందుకుంటున్నాయి. కానీ ఒక్క గుడి మాత్రం వందల సంవత్సరాలుగా మూసి ఉంది. కానీ ఈ పవిత్ర రంజాన్ మాసంలో అక్కడి కొంతమంది ముస్లింలు ఆ గుడి తలుపులు తెరిచి లోపలికి వెళ్ళి తమ ప్రాణాల మీదకు తెచ్చుకున్నారు. అయితే అసలు ఏంటా గుడి? అదెక్కడుంది? వందల సంవత్సరాల నుండి ఆ గుడిని ఎందుకు మూసేశారు? ఆ గుడిలో నిజంగానే ఆత్మలున్నాయా? లోపలికి వెళ్ళిన వాళ్ళు ఏమయ్యారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పాకిస్తాన్లో ముస్లిమేతరులకు తరచూ అన్యాయాలు జరుగుతుంటాయి, అఘాయిత్యాలు జరుగుతుంటాయి. కొన్నిసార్లు వారి దేవాలయాలను అకారణంగా కూల్చివేస్తారు, వారి ప్రార్థన మందిరాలను ధ్వంసం చేస్తున్నారు. ఒకప్పుడు పాకిస్తాన్లో హిందువుల జనాభా బాగానే ఉన్నా కాలక్రమేణా వారిని హింసించేవారు. వారు మతం మార్చబడ్డారు. ఆ తర్వాత నేడు పాకిస్తాన్లో కొద్ది మంది హిందువులు మాత్రమే మిగిలారు. ఆ హిందువులందరినీ బలవంతంగా బహిష్కరించారు. అక్కడ మరుగున పడి జీవనం సాగిస్తున్నారు. అయితే పాకిస్తాన్లోని అనేక ప్రాంతాలలో నేటికి హిందూ దేవాలయాలలో దేవుని హారతిని నిర్వహిస్తారు, మతపరమైన పండుగలను జరుపుకుంటారు. కానీ కొన్నిసార్లు ఛాందసవాదులు హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడానికి వారి భయానక మనస్తత్వాన్ని ఉపయోగిస్తారు. పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమైనప్పటి నుండి పాకిస్తాన్లోని ప్రతి ముస్లిం తన మతాన్ని అనుసరిస్తూ ఉపవాసం ఉంటున్నారు. శుక్రవారం ప్రార్థనలు చేస్తూ తన దేవుడిని ప్రార్థిస్తున్నారు. బేగం షాహీ మసీద్ పాకిస్తాన్లోని లాహోర్లో ఒక పెద్ద ప్రసిద్ధ మసీదు. ఇక్కడ ప్రతిరోజు వందలాది మంది ముస్లింలు ప్రార్థన చేయడానికి వస్తారు. కానీ శుక్రవారం వచ్చినప్పుడు ఆ రోజున ప్రార్థనలు చేసే ముస్లింల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ షాహీ మసీదు సమీపంలో ఒక హిందూ ఆలయం ఉంది. ఇది దాదాపు 270 సంవత్సరాలు మూసివేయబడింది అని కొందరు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. ఒకానొక దశలో రోజు కూడా నమ్మారు. రతన్ సింగ్ ఈ ప్రాంతానికి రాజు. అప్పట్లో కులతత్వం చాలా ఉండేది. నిమ్న కులాల వారిని ఆలయంలోకి కూడా అనుమతించలేదు. ప్రమాదవశాత్తు ఆలయంలోకి ప్రవేశిస్తే చితకబాది తరిమి కొట్టారు. ఓ రోజు ఓ చిన్న కులానికి చెందిన బాలిక రాత్రి ఇంటికి వెళుతుండగా కొందరు దుర్మార్గులు ఆమెను వెంబడించి అత్యాచారానికి యత్నించారు. తన పరువును కాపాడుకునేందుకు పరిగెత్తుకుంటూ మసీదు సమీపంలో నిర్మించిన ఈ శివాలయం వద్దకు పరిగెత్తింది. తన ప్రాణాలను కాపాడుకునేందుకు గుడిలోకి వెళ్లి దాక్కుంది. ఆ యువకులు ఆమె కోసం చాలా వెతికినా ఎక్కడా ఆ అమ్మాయి కనిపించలేదు. ఆ రాత్రి మహాదేవ్ ఆశ్రయానికి వెళ్ళి ఆమె ప్రాణాలు కాపాడుకుంది. కానీ రాత్రి కావడంతో ఆమె బయటకు వెళ్ళలేకపోయింది. అదే సమయంలో ఆమె కన్ను గుడిలోకి రాగా అదే గుడిలో నిమ్న కులానికి చెందిన అమ్మాయి నిద్రపోయింది. ఉదయం పూజారి బ్రహ్మముహూర్తంలో ఆలయ తలుపులు తెరిచి చూడగా నిమ్న కులానికి చెందిన యువతి శివలింగం పక్కన కూర్చొనుంది. వెంటనే హడావిడి మొదలుపెట్టి చుట్టుపక్కల వారందరినీ పిలిచాడు. ఆ తర్వాత అందరి ముందు ఆ బాలికను చాలా అవమానించారు. ముఖానికి మసుపూసి బూట్ల దండ కట్టి నగరమంతా ఊరేగించారు. ఈ అమ్మాయి అంత ధైర్యం చేస్తే బాగుంటుందని అగ్రవర్ణాల వారు అందరికీ చూపించాలనుకున్నారు. కాబట్టి ఇకపై ఎవరైనా ధైర్యం చేయొచ్చు. అందుకే అందరినీ భయపెట్టడం చాలా ముఖ్యం. అందుకే ఆయన ఈ చర్య తీసుకున్నారు. కానీ ఈ విషయం ఆయనకు తెలియందు కాదు. మహాదేవ్ తన భక్తులలో కులాన్ని ఎప్పుడు చూడడు. అతను తన భక్తులందరినీ సమానంగా ప్రేమిస్తాడు. వాటికి అర్థం లేదు. ఒక చిన్న కులం లేదా పెద్ద కులం యొక్క ఈ నియమాలన్నీ మానవులచే చేయబడ్డాయి. శివలింగం దగ్గర కూర్చున్న ఆ నిమ్న కులానికి చెందిన అమ్మాయికి ఇంత పెద్ద అన్యాయం జరిగినప్పుడు మహాదేవ్కు ఆ ప్రజలందరిపై విపరీతమైన కోపం వచ్చింది. గుడిలో ఒకదాని తర్వాత మరొకటి రకరకాల అపశకునాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఆ అమ్మాయికి తీవ్ర అవమానం కారణంగా తన శరీరాన్ని కాల్చుకుంది అని చెప్పారు. మేము పెద్ద తప్పు చేశామని అందరికీ తెలుసు. మహాదేవ్ భక్తురాలికి అన్యాయం చేశాం. ఇప్పుడు ఆయన మన భక్తిని అంగీకరించడు. ఆ తర్వాత ఆ ఆలయాన్ని శాశ్వతంగా మూసివేయాలని నిర్ణయించి ఆ ఆలయ తలుపులకు తాళం వేశారు. ఇది ఇప్పటికీ పాకిస్తాన్లోని లాహోర్లో సంబేశ్వర్ మహాదేవ్ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ బేగం షాహీ ఆలయ మసీదు సమీపంలో ఉంది. కానీ 2025లో రంజాన్ సందర్భంగా ఎవరు కలలో కూడా ఊహించని సంఘటన జరిగింది. పాకిస్తాన్లో హిందూ దేవాలయాలను తరచూ ధ్వంసం చేస్తున్నారు. సనాతన ధర్మం యొక్క శక్తిని గ్రహించకపోవడం వల్ల తరచుగా హిందూ దేవుళ్ళు మరియు దేవతల విగ్రహాలు దెబ్బతింటాయి. రంజాన్ సందర్భంగా శుక్రవారం జుమ్మా రాబోతున్నప్పుడు పవిత్ర పండుగ హోలీ కూడా జరుపుకోబోతున్నారు. అప్పుడు ముస్లింలందరి మనసులో ఒకే ఆందోళన ఉంది. కొంతమంది హిందువులు ఈ ప్రాంతంలో హోలీ జరుపుకుంటే వారి రంగు మనపై పడితే మా మతం భ్రష్టు పట్టిపోతుంది. అయితే శుక్రవారం ఈ మసీదుకు ప్రార్థనలు చేసేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తుండడంతో సమావేశం ఏర్పాటు చేశారు. తద్వారా ఆ ప్రదేశాన్ని సంప్రదించవచ్చు. చాలా స్థలాన్ని సరైన ఏర్పాట్లను నిర్వహించాలని సమావేశంలో పాల్గొన్న వారందరి ఆదేశం. అప్పుడు ఒక రాడికల్ ముస్లిం వ్యక్తి తన వాదన వినిపిస్తూ అన్నాడు, గత 250 సంవత్సరాలుగా మూసివేయబడిన ఈ మసీదుకు సమీపంలో ఒక ఆలయం ఉంది. లోపల దేవుడిని పూజించరు. ఏ హిందువు కూడా అక్కడికి వచ్చి చూడరు. ఈ గుడి పనికి రానప్పుడు ఆ గుడిని మన పనులకు ఎందుకు వాడుకోకూడదు? ఆ దేవాలయాన్ని మనం ఎందుకు స్వాధీనం చేసుకోకూడదు? స్వాధీనం చేసుకున్న వందలాది ముస్లింలు అక్కడే ఉండి ప్రార్థనలు చేయొచ్చు. మనం చేయాల్సిందల్లా ఆ ఆలయ నిర్మాణాన్ని మార్చి మసీదు ఆకృతినివ్వడమే. ఈ విషయంలో చాలామంది ఆ ప్రాంతంలో కొంతమంది హిందువులు ఉండడంతో ఆయన అంగీకరించారు. వారితో మాట్లాడేందుకు అక్కడ ఎవ్వరు లేరు. వారంతా ముస్లింలు కావడంతో అందరూ దీనికి అంగీకరించారు. ఎందుకంటే మొఘలులు భారతదేశానికి వచ్చినప్పుడు వారు అనేక దేవాలయాలను అదేవిధంగా కూల్చివేశారు. వారి నిర్మాణాలు సరిగ్గా ఒకేలా ఉన్నాయి.
ఆ కట్టడాలపైన గుమ్మాటాలను నిర్మించడం ద్వారా వారికి ఒక ఆలయం ఆకారం ఇవ్వబడింది. కాశీలోని జ్ఞాన్వాపి మసీదు వైల్డ్ మరియు మరెన్నో ఉదాహరణలు దీనిని ధృవీకరిస్తాయి. నిజానికి దేవాలయాలను కూల్చివేసి మసీదులు నిర్మించారు. ఇప్పుడు పాకిస్తాన్లోని లాహోర్ వాసులు కూడా అదే భావజాలాన్ని అవలంబిస్తున్నారు. ఆ ఆలయాన్ని మసీదుగా మార్చితే బేగం షా మసీదు పెద్దదవుతుందని, శుక్రవారం ప్రార్థనలకు అంతమంది ముస్లింలు వస్తారని వారు భావించారు. వారందరికీ ఏ సమస్య ఉండదు. మరుసటి రోజు ఆలయ తలుపులు పగలగొట్టేందుకు వచ్చారు. ఆ ప్రాంతంలో 10 నుండి 15 మంది హిందువులు నివసిస్తున్నారు. ఎవరి పూర్వీకులు ఆ గుడికి సంబంధించిన నిజాలు చెబుతున్నారు. మీరు పెద్ద తప్పు చేయబోతున్నారని ఎవరో పూర్వీకులు ఆ గుడికి సంబంధించిన నిజాలు చెబుతున్నారు. మీరు పెద్ద తప్పు చేయబోతున్నారని ఆలయ ద్వారం వద్ద నిలబడి ఛాందసవాదుల అందరికీ తెలిపారు. ఇది శాపభరితమైన ఆలయం. ఇక్కడ ఓ నిమ్న కులానికి చెందిన అమ్మాయికి అవమానం జరగడంతో ఆమె తన శరీరాన్ని వదులుకుంది. అప్పటి నుంచి ఈ ఆలయంలో ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. దాన్ని తెరవడం సరికాదన్నారు. కానీ వారు నమ్మడానికి సిద్ధంగా లేరు. వారు అహంకారి, రాడికల్ సైద్ధాంతికవాదులు. వారిని దారి నుంచి తొలగించి గొడ్డలితో ఆలయానికి తాళం పగలగొట్టారు. తను గొప్ప పని చేశాననే ఫీలింగ్ కలిగింది. కానీ తన జీవితంలో అతిపెద్ద తప్పు చేశానని మాత్రం అనుకోలేదు. ఆలయం లోపలికి వెళ్ళి చూడగా ఈ దృశ్యం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే గత 250 ఏళ్లుగా ఆలయాన్ని మూసివేస్తే ఆలయం లోపలి నుంచి చాలా మురికిగా ఉంటుందని, అపరిశుభ్రంగా ఉంటుందనే భయం అందరి మధ్యలో ఉంది. కానీ ఈ రోజు ఆలయాన్ని శుభ్రం చేసినట్టు అనిపించింది. ఓ ముస్లిం మతోన్మాది ఆలయ స్తంభాన్ని పగలగొట్టేందుకు ప్రయత్నించగా అదే సమయంలో అకస్మాత్తుగా గుండెపోటు వచ్చి అక్కడే కుప్పకూలిపోయాడు. ఇది చూసిన ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఇదంతా ఎలా జరిగిందని వారు ఫీల్ అవుతున్నారు. ఇదో గొప్ప అద్భుతం. ఆ సమయంలో ఆలయం లోపల కొందరు ఛాందసవాదులు ఉన్నారని, కొందరు బయట నుంచి ఆలయాన్ని ధ్వంసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, అయితే అకస్మాత్తుగా ఆలయం తలుపులు మూసివేశారని తెలిపారు. ఆలయం లోపల కొందరు చిక్కుకుపోయారు. వారు బిగ్గరగా తలుపు కొట్టడం ప్రారంభించారు. కానీ డోరు ఎవ్వరు ఏర్పాటు చేశారో, డోరు ఎలా తెరుచుకుంటుందో తెలియలేదు. ఆలయం లోపల వివిధ రకాల పిడుగులు పడినట్టు అనిపించడంతో ఆలయం లోపల ఉన్నవారు చాలా భయపడ్డారు. అప్పుడు కొందరు చీకట్లో మొబైల్ టార్చ్ వెలిగించారు. అప్పుడు ఒక అమ్మాయి ఎదురుగా శివలింగాన్ని పూజిస్తుంది. కానీ అప్పటి వరకు అక్కడ అమ్మాయి లేదు. అకస్మాత్తుగా ఆలయ తలుపులు తెరుచుకున్నాయి. ఆలయం లోపలికి వెలుతురు వచ్చేసరికి అక్కడ అమ్మాయి లేదు. ఆ అమ్మాయి మరెవరో కాదు, ఆ అమ్మాయి ఆత్మ అని అందరికీ అర్థమైంది. నిమ్న కులానికి చెందిన అమ్మాయి కావడంతో ఆలయంలోకి ప్రవేశించి శవాన్ని త్యాగం చేసినప్పుడు అవమానానికి గురైంది. నిజంగా ఈ ఆలయం శాపగ్రస్తమైంది మరియు అద్భుతం. ఇంత పెద్ద అద్భుతాన్ని చూసి ఛాందసవాదులందరూ ఆశ్చర్యపోయారు. ఆమె తన అడుగులను తిరిగి పట్టింది మరియు వేలాది సంవత్సరాలుగా ఆలయం మూసివేసినప్పటికీ ఆ అమ్మాయి ఆత్మ ప్రతిరోజు ఆలయంలోని శివలింగాన్ని పూజిస్తూనే ఉంటుంది. ఇప్పటికీ ఆ అమ్మాయి ఆత్మ అదే ఆలయంలో తిరుగుతుందని చుట్టుపక్కల ఉన్న హిందూ ప్రజలు తెలుసుకున్నారు. ఆమె తన శరీరాన్ని విడిచిపెట్టింది కాబట్టి ఇప్పుడు ఆమె ఆత్మకు శాంతి చేకూరడానికి మనం ఏదైనా ఉపాయం చేయాలని వారు భావించారు.
తరచూ ఆ ప్రాంతంలో ఉండే పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లలో అజాన్ వాయించేవారు పెద్ద గొంతుతో బస్తీ అజాన్ శబ్దం వినగానే అక్కడున్న వ్యక్తికి ఒక ట్రిక్ గుర్తుకొచ్చింది. మరోసారి గుడి తలుపులు తెరిచి లౌడ్ స్పీకర్లో శివపురాణం కథను ప్లే చేద్దామని అనుకున్నారు. ఈ కథ విని అజ్మైల్ విముక్తి పొందాడు. శివపురాణం కథ వింటే ఆ అమ్మాయి ఆత్మకు కూడా మోక్షం లభిస్తుందని అందరూ నమ్మారు. సుమారు 7 రోజుల పాటు లౌడ్ స్పీకర్లలో ఆలయం తలుపులు తెరిచి శివపురాణం కథను వినిపించారు. అక్కడున్న ముస్లిం ప్రజలు కూడా ఈ సంఘటనకు సాక్షులుగా ఉన్నారు. మరియు 7 రోజుల తర్వాత ప్రజలందరూ మహాదేవ్ పేరు చెప్పి ఆలయంలోకి ప్రవేశించారు. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదని బాలిక ఆత్మకు విముక్తి లభించింది అన్నారు. ఛాందసవాదులు ఈ అద్భుతాన్ని చూశారు. వారు కూడా సనాతన ధర్మానికి లొంగిపోయారు. ఎందుకంటే ఇలాంటి అద్భుతం ఇప్పటి వరకు తమ మతంలో కూడా చూడలేదు. వారు ఆ ప్రాంతంలో కలిసి జీవించడం మరియు ఒకరి మతాన్ని మరొకరు గౌరవించడం ప్రారంభించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ సంఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.